మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, రాష్ట్రంలో క్రైస్తవుల యొక్క దుర్మార్గాలు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ దేశం లోపల మెజారిటీ ఉన్నటువంటి హిందువులకు కూడా స్వేచ్ఛ లేదేమో, కానీ ఈరోజు రాష్ట్రంలో దేశంలో క్రైస్తవులు చేసినటువంటి దుర్మార్గాలు, అరాచకాలు అన్నింటి కావు. మిత్రులారా, ప్రొద్దున లేస్తే మనం చూస్తూ ఉంటాం, నిత్యం కూడా వీళ్ళు ఆ బైబిల్ గ్రంథం పట్టుకొని, మైక్ పట్టుకొని, కరపత్రాలు పట్టుకొని హిందువుల ఇండ్లు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి మరి సువార్త పేరుతోటి జనాలను మభ్యపెట్టి బెదిరిస్తూ మరి హిందూ దేవదేవతలను కూడా ఘోరంగా తిడుతూ వీళ్ళు మతం మార్చే ప్రయత్నం చేస్తారు. మతం మారిన వ్యక్తి కూడా మళ్ళీ దేశభక్తి కోల్పోయి చివరికి ఇతర మతాలంటేనే ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. అలాంటి వ్యక్తులను తయారు చేస్తారు ఇక క్రైస్తవులు. గతంలో చూసాం మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పాస్టర్లు బహిరంగంగా వచ్చి మైకు పట్టుకొని మా క్రైస్తవులకు ఒక దేశాన్ని ఇచ్చేయండి, దేశాన్ని ముక్కలు చేయండి, మాకు ముక్క ఇచ్చేయండి, దేశాన్ని విభజించని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు మనం చాలా చూసాము. అలాంటి దేశ వ్యతిరేక శక్తులను, దేశ ద్రోహులను తయారు చేస్తారు వీళ్ళు. మిత్రులారా, నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పక్కన ఉన్నటువంటి సోమారం గ్రామంలో ఓ ఘటన జరిగింది. ఇప్పుడే మన మిత్రుడు ఆ యొక్క వీడియో కూడా పంపడం జరిగింది. మిత్రులారా, ఆ వీడియో ఒకసారి మీకు చూపెడతాను చూడండి. మిత్రులారా, ఎంత దుర్మార్గం అంటే వీళ్ళ యొక్క అరాచకాలు అన్నింటినీ కావు. మెజార్టీ నుండి హిందువులే ఈ రోజు వాళ్ళని చూసి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు వీళ్ళు ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసం వీళ్ళకు ఎప్పుడుగా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు హిందువులకు ఈ రకమైన పరిస్థితి వస్తూ ఉంది. మిత్రులారా, మీరు చూస్తున్న ఈ వీడియో నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పక్కన ఉన్నటువంటి సోమారం గ్రామం సంబంధించి, ఆ సోమారం గ్రామంలో 4 ఏళ్ల క్రితం కూడా శంకుస్థాపన చేస్తున్నటువంటి రామాలయాన్ని ఇప్పుడు వాళ్ళు కట్టుకోవడానికి గ్రామస్తులు ముందుకు వస్తే ఆ పక్కన చుట్టుపక్కల ఉన్నటువంటి క్రైస్తవులు వచ్చాక రామాలయం కట్టొద్దని అడ్డుపడతా ఉన్నారు. ఎంత ధైర్యం చూడండి వీళ్ళకి. ఒక దేవాలయాన్ని వాళ్ళ సొంత ప్లేసులో కట్టుకుంటే మీరు కట్టడానికి వీల్లేదని చెప్పేసి వచ్చి గొడవ పడతా ఉన్నారు, అడ్డుకుంటా ఉన్నారు. ఒకసారి ఆ వీడియో మీరు కూడా చూడండి మిత్రులారా, వీళ్ళ అరాచకాలు ఎంత స్థాయిలో మితిమీరిపోతా ఉన్నాయో.
నీ పరిధిలో ఉంటే నువ్వు రా సార్. నీ పరిధిలో నువ్వు ఉంటే మాట్లాడతా. నువ్వు ఏడపై రోడ్డు అది రోడ్డు వచ్చి ఈ రోడ్డు అండి, ఈ రోడ్డు, ఈ రోడ్డు, ఈ రోడ్డు, రోడ్డు స్వామి, ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు, ఈ రోడ్డు స్వామి, ఇల్లేమో రోడ్డు అవుతుంది, ఇదేమో ఈ రోడ్డు. నీకు అర్థమైన స్వామి? ఎట్లా నీకు అర్థమా? అర్థమా? రోడ్డు కాదు, ఈ రోడ్డు ఉంది, ఈ రోడ్డు ఉంది. కాగితాలు లేదు, మనం పని చేస్తాం సార్. వద్దు, అప్పు వద్దు.
దేవస్థానం ఇచ్చింది.
వీళ్ళకి ఏందో అర్థం కావట్లేదు. ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గర భూమి కొనుక్కొని వాళ్ళ సొంత ల్యాండ్లో వాళ్ళు రామాలయం కట్టుకుంటే గ్రామస్తులంతా కలిసి వీళ్ళకి వచ్చిన నొప్పి ఏంటో అర్థం కావట్లేదు. ఈ రోజు ఇంతమంది వచ్చి ఆలయాన్ని అడ్డుకోవాల్సిన అవసరం వీళ్ళకి ఏమొచ్చింది?
15, 20 ఏళ్ళు చేస్తున్నాం మనం.
ఒకసారి ఆలోచించిన మిత్రులారా, చూస్తూ ఊరుకుంటే వీళ్ళ యొక్క దుర్మార్గాలు ఇంకా రోజు రోజుకు పెచ్చి మీరిపోతుంటే లాస్ట్ కాక ఊర్లో మరి మిగతా కూడా ఉండించే పరిస్థితి ఉంటుందో ఉండదు.
ఏం చెప్తాం సార్? ఇవాళ
అంటే హిందూ సమాజం
తీసుకురా స్వామి, శాస్త్రంలో కూడా మాట్లాడబాకు సార్. నువ్వు శాస్త్రం పెట్టు పెట్టు మరి పెట్టు పెట్టాను పెట్టాం, మేము పెట్టాం, అందరం పెడతాం. లేదు ఇల్లు మాట్లాడుతున్నాం, నీకు ఎలా చేస్తాను? ఇప్పుడు ఏది ఉన్నా మేము ఏదో కొత్తగా ఏం చేస్తలేదు, మేము కొత్తగా ఏం చేస్తలేదు, మేము కొత్తగా ఇవ్వాలి ఏం చేస్తలేదు, మేము కొత్తగా ఏం చేస్తలేదు.
నువ్వు గుడి కట్టొద్దు.
ఇవాళ 15 సంవత్సరాలు చేస్తున్నాం
గుడి కట్టడానికి వీలేదని నడుస్తా ఉన్నాడు గట్టిగా, గుడి కట్టే కట్టవద్దని చెప్తా ఉన్నాడు.
సరే సార్, ఆ రోజు ఆపినాము మేము ఏమందో పోదు పోతే
మిత్రులారా, ఏంది అరాచకాలు? ఇంత ధైర్యంగా వీళ్ళు అసలు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి? వీళ్ళెవరు అడ్డు చెప్పడానికి? వాళ్ళ ల్యాండ్ వాళ్ళు కట్టుకుంటే వీళ్ళకి వచ్చిన అభ్యంతరం, వీళ్ళకి వచ్చిన నొప్పి అర్థం కావట్లే. ఎంత ఒకసారి క్లియర్గా చూడండి ఎట్లా మాట్లాడుతా ఉన్నాడు అతను వచ్చేసి.
ఇల్లు నాశనం అయిపోతాక నువ్వు గుడి కట్టని
శాస్త్రంలో తీసుకురా స్వామి, శాస్త్రంలో కూడా మాట్లాడబాకు సార్.
పెడతావు.
గుడి కట్టేది ఇక్కడ ఉన్న ఇల్లు నాశనం అయిపోతుంది గుడి కట్టే అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఎక్కడైనా గుడి దగ్గర ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది, ఎంత పవిత్రంగా యొక్క గుడి ఉన్న ప్రాంతం ఉంటుంది, గుడి ఉన్న ప్రాంతంలో ఎంత ప్రశాంతంగా ఉంటుంది, కనీసం ఆ సోయి లేదా గుడి కడుతున్నట అక్కడ ఉన్న ఏరియా ఇండ్లు అన్నీ పాడైపోతాయి. అంటే ఆ క్రైస్తవులలో జాగ్రత్త వచ్చి మళ్ళీ హిందువులుగా మారుతా అనుకుంటున్నాయో మరి, అందుకని గుడి కట్టి ఇంతమందికి ఇబ్బంది పెడతామని మారుతా ఉన్నాడు. గుడి కడితే కొంచెం ఇబ్బంది ఏంటో కానీ చెప్పట్లేడు, మళ్ళీ
కూడా మాట్లాడబాకు సార్. నువ్వు శాస్త్రం పెట్టు పెట్టు మరి పెట్టు
చంపేస్తా అంట.
పెట్టాం, లేదు ఇల్లు మాట్లాడుతున్నాం, నీకు ఎలా ఇప్పుడు ఏది ఉన్నా మనం ఏదో చేస్తలేదు, మేము కొత్త ఏం చేస్తలేదు, మేము కొత్త ఇయ్యాలి ఏం చేస్తలేదు, మేము కొత్త ఏం చేస్తలేదు.
గుడి కడతానికా నువ్వు? ఏయ్, నువ్వు గుడి కట్టొద్దు.
ఇవాళ మేము 15 సంవత్సరాలు చేస్తున్నాం ఇక్కడ పూజలు. 15 సంవత్సరాల నుంచి ఏనాడు ఆపినా కూడా ఆ రోజు ఆపినా.
12 ఏళ్ల నుంచి అక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వచ్చి గుడి కట్టొద్దని చెప్పేసి బరాబర్ కూర్చున్నారు వీళ్ళంటే చూడు ఎంత దుర్మార్గమైన స్థితి ఉంది ఇక్కడ.
కొత్త ఇయ్యాలి ఏం చేస్తలేదు, మేము కొత్త ఏం చేస్తలేదు. ఇవాళ ఇల్లు మాట్లాడుతున్నాం, నీకు ఎలా ఇప్పుడు ఏది ఉన్నా మనం ఏదో చేస్తలేదు, మేము కొత్త ఏం చేస్తలేదు, మేము కొత్త ఇయ్యాలి ఏం చేస్తలేదు, మేము కొత్త ఏం చేస్తలేదు.
ఇల్లు కట్టుకుంటావని నువ్వు గుడి కడతానికా నువ్వు? ఏయ్, నువ్వు గుడి కట్టొద్దు.
ఇవాళ మేము 15 సంవత్సరాలు చేస్తున్నాం ఇక్కడ పూజలు. 15 సంవత్సరాల నుంచి ఏనాడు ఆపినా కూడా
అటువంటి
15 సంవత్సరాల నుంచి.
ఈ రకమైన గొడవలు జరుగుతా ఉన్న సమాజం లోపల వీడు వచ్చి ఎవరు మాట్లాడనెక్కి ఇక్కడ ఆలయం కట్టొద్దని చెప్పేసి ఇలాంటి దుర్మార్గాలు సమాజంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా హిందూ సమాజం జాగృతం కావాలి. ఇలాంటి దుర్మార్గులు ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా చైతన్యంతో అందరూ కూడా ఐకమత్యమై కదిలి రావాలి. అరే వాడు సొంత ప్లేస్ వాడు ఎవరైనా సరే కట్టుకుంటే ఇతనికి వచ్చిన ఇబ్బంది ఏంది వీళ్ళకు? అంటే గుడి కడితే వీళ్ళ యొక్క ఆటలు నడవు, అక్కడ ప్రార్థనలు నడవు, ఇక చర్చికి ఇంకా ఓడు బోడు అనే ఆలోచన ఏమో తెలియదు. కానీ ఈరోజు వచ్చి ఈ రకమైనటువంటి గొడవ దిగుతా ఉన్నారు. అక్కడ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, దయచేసి దయచేసి పోలీస్ అధికారులారా వీరి మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఈరోజు రామాలయాన్ని అడ్డుకురో ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది, రిమాండ్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఏ రకంగా వాళ్ళు వీళ్ళు వచ్చి ఆ యొక్క ఆలయాన్ని అడ్డుకుంటా ఉన్నారు, ఆ మాటలు కూడా మీరు విన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే అక్కడ గొడవ పెద్దగా ఇంకా కమ్యూనల్ ఇష్యూ అయ్యే అవకాశం ఉంటుంది, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే యొక్క ఆలయాన్ని అడ్డుకొని అక్కడ గొడవ సృష్టించి అక్కడ గొడవకు దిగుతా ఉన్నారో వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ అధికారులను కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోకపోతే హిందూ సంఘాల నుంచి మేము ఖచ్చితంగా miryalaguda వచ్చి అక్కడ నిరసన కార్యక్రమాలు చేపడతాం. అంతకుముందే మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.